19వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనము. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. సహోదరి సహోదరులారా, ప్రభువు శిష్యులతో పలుకుతున్న మాటలివి. ప్రభువుని సిలువ వేసే సమయం దగ్గరలో ఉంది అని, సిలువ వేసినప్పుడు ప్రభువు యొక్క శిష్యులు బాధపడతారు అని ప్రభువు గ్రహించి వారితో ఇలా అంటున్నాడు, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమవుతుందని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని. సిలువ వేయడాన్ని బట్టి శిష్యులు బాధపడిన మూడవ రోజు ప్రభువు మరణాన్ని జయించి పునరుత్థానుడవుతాడు అని, బాధపడినప్పటికీ వారు సంతోషిస్తారు అని ప్రభువు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మన జీవితాలలో కూడా కొన్ని శ్రమలు కలిగినప్పుడు మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాము. కొన్ని చెప్పుకోగలిగిన బాధలైతే మరికొన్ని చెప్పుకోలేని బాధలతో లోలోపల కృంగిపోతూ ఉంటాము. కొన్నిసార్లు మన తప్పు లేనప్పటికీ మనము బాధపడాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లో ఇంకా మనం కృంగిపోతూ ఉంటాము. అయితే ప్రభు అనుమతించిన ఏ శ్రమ అయినా మన మేలుకే కానీ కీడుకి కాదు. ఈ శ్రమలు మనకు తాత్కాలికము కాదు, కానీ శ్రమ ద్వారా ప్రభు మనకు గొప్ప పాఠాలను నేర్పిస్తూ ఉంటాడు. తల్లి జన్మనిచ్చేటప్పుడు ఎంతో ప్రసవ వేదన పడుతుంది. కానీ ఒకసారి బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను చూసినప్పుడు తల్లి ఆ కష్టమంతా మర్చిపోతుంది. తన హృదయమంతా సంతోషంతో నిండుతుంది. అలాగే ఈ లోకపు శ్రమలు మనల్ని బాధ పెడుతూ ఉన్నప్పటికీ, కృంగదీస్తూ ఉన్నప్పటికీ ఇవేవి తాత్కాలికము కాదు అని మనం గ్రహించగలగాలి. కొంతకాలం మనం శ్రమపడిన ప్రభువే అద్భుతముగా మన సమస్యల నుండి మనకు విడుదలను అనుగ్రహించి దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎవరెవరము ఎటువంటి సమస్యలతో బాధపడుతూ లోలోపల కృంగిపోతూ ఉన్నామో సమస్తమును ఎరిగిన దేవుడవు ప్రభువా, శ్రమల కాలంలో కూడా మీ పైన గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండేవారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. అంగలార్పుని నాట్యముగా మార్చే గొప్ప దేవుడవు తండ్రి. మమ్మల్ని బాధ పెడుతూ కృంగదీస్తూ ఉన్న ప్రతి సమస్య నుండి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.